Jai Shriram! Jai Shriram! Jai Shriram!
ఫైనల్గా నా ఫేవరెట్ ప్లేస్ ఫ్రెండ్స్, ఇక్కడికి రావాలని చెప్పి దాదాపు ఒక 5-6 సంవత్సరాల నుంచి ప్లాన్ అయితే వేస్తున్నాను. బట్ ఫైనల్గా ఇప్పటికైతే కుదిరింది. నా ఫేవరెట్ ప్లేస్కి అయితే వెళ్తున్నా, anjanadrihill, Anjaneya స్వామి పుట్టినటువంటి ఒక అద్భుతమైన కొండకైతే వెళ్తున్నాను ఇప్పుడు. anjanadrihill, Anjaneya స్వామి ఇక్కడే పుట్టాడు అని చెప్పేసి ఇక్కడున్న స్థల పురాణాలు అయితే చెప్తున్నాయి. సో ఇక్కడ నేను ప్రత్యేకంగా గమనించినటువంటి ఎన్నో అద్భుతమైన విశేషాలు ఈ కొండ మీద అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేనైతే మీకు చూపిస్తాను. అవి నిజంగానే ఆంజనేయ స్వామి ఇక్కడ పుట్టాడా అనడానికి ఒక ఆధారం అని చెప్పేసి అయితే నేనైతే చెప్తున్నా. సో నేనైతే ఇప్పుడు కొండ మీదకైతే వెళ్తున్నాను. anjanadrihill, ఇది hampi karnatakaలో అయితే ఉంటుంది. ఈ hampiనే పూర్వము kishkinda మహారాజ్యం అని కూడా అంటారు. సో స్టార్టింగ్లో మనమైతే శ్రీరాముడి విగ్రహం అయితే ఉంటుంది, దర్శించుకొని మనం కొండ మీదకైతే ఎక్కాల్సి వస్తుంది. ఈ అంజనాద్రి కొండ మీదకి దాదాపు 500 స్టెప్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సుమారుగా 525 స్టెప్స్ ఉన్నాయని చెప్పేసి ఇక్కడైతే కౌంట్ వేశారు. నేనైతే కొండ మీదకి వెళ్తున్నాను. ఈ కొండ మీదకి వెళ్తున్న మార్గంలోనే నాకు ఆంజనేయ స్వామి ముఖం ఫ్రెండ్స్, నేనైతే ఎంత అదృష్టంగా భావిస్తున్నానంటే ఇప్పటి వరకు ఎవరు చూడని, ఎవరు చూపిని, ఏ వీడియోలో చూపినటువంటి అద్భుతమైన సన్నివేశం నాకైతే కనిపించింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా ఫ్రెండ్స్. అందరికీ అలాంటి అద్భుతమైన సన్నివేశం చూడాలి, అందరికీ చూపియాలి అని చెప్పేసి నేనైతే ఈ వీడియోలో చాలా క్లియర్గా ఆంజనేయ స్వామి ముఖాన్ని అయితే క్యాప్చర్ చేశాను. సో మీ అందరికీ నేనైతే ఆ ప్లేస్ అయితే చూపించబోతున్నాను. ఇది ఆంజనేయ స్వామి ముఖము కొండ మీదకు వెళ్తున్నప్పుడు మార్గంలో, మధ్య మార్గంలో రైట్ సైడ్ ఒక పెద్ద బండలు వస్తాయి ఫ్రెండ్స్. ఆ బండల్లో అయితే స్వామివారి ముఖము ఎంత అచ్చుగుద్దునైతే ఉంటుంది. సో ఎవ్వరూ ఆ ప్లేస్ అయితే గమనించరు, చాలామంది ఆ ప్లేస్ గమనించకుండా వెళ్ళిపోతారు. బట్ నేను క్యాజువల్గా అలా వీడియో తీస్తున్నప్పుడు నాకు ఆ అద్భుతమైన సన్నివేశం అయితే కనిపించింది ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా చూపించాలి అని చెప్పేసి అయితే వీడియో చేసి ఈ వీడియోలో పెట్టాను. లాస్ట్ వరకు చూడండి, డెఫినెట్గా మీకైతే నచ్చుతుంది. నేనైతే చాలా వీడియోలు అయితే రెఫర్ చేశా, ఎవరు కానీ ఆంజనేయ స్వామి ముఖము అంత క్లారిటీగా చూపించలేదు ఫ్రెండ్స్. ఏదేదో పెద్ద పెద్ద బండరాలు చూపించి అదిగో ఇదిగో అని చెప్పేసి చెప్పారు. బట్ ఈ వీడియోలో నేను మీకైతే ఆంజనేయ స్వామి ముఖాన్ని క్లియర్గా అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి స్వామివారి ముఖం ఈ పెద్ద బండరాతిలో ఎంత అద్భుతంగా అచ్చు గుద్దినట్టు స్వామివారి ముఖం ఉందంటే నాకైతే సాక్షాత్తు ఆ శ్రీ ఆంజనేయ స్వామిని చూసినట్టే ఉంది. మీకు కూడా స్వామివారు కనిపిస్తుంటే కమెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఆ పెద్ద బండరాతిలో ఎంత అద్భుతంగా స్వామివారి ముఖం ఉందంటే ఇప్పటి వరకు ఎవ్వరు కూడా ఇది గమనించలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నేనే గమనించి ఈ వీడియో అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, నాకైతే చాలా ఆనందంగా ఇంకా ఫీలింగ్ బ్లెస్డ్ ఫ్రెండ్స్. అంత అద్భుతమైన ఆంజనేయ స్వామి ముఖం అయితే కనిపించింది నాకు. చూసారు కదా ఫ్రెండ్స్ స్వామివారి ముఖము. I hope మీకు కూడా కనిపించింది అనుకుంటున్నా. సో నేనైతే ఇప్పుడు కొండ మీదకైతే వెళ్తున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సో నేనైతే ఈ కొండ పైకైతే వచ్చా ఫ్రెండ్స్. సో ఇప్పుడు స్వామివారి దర్శనానికి అయితే వెళ్తున్నా. ఈ anjanadrihill కొండపైన స్వామివారికి ఒక అద్భుతమైన గుడి అయితే ఉంది. లోపల విగ్రహము చాలా పురాతనమైన విగ్రహము, స్వయంభుగా వెలిసిన విగ్రహము అని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. సో ఫుల్ రష్ ఉంది. ఆల్మోస్ట్ కొండ కింద నుంచి పైకి రావడానికి నాకు 3 అవర్స్ అయితే పట్టింది. సో కొండ పైకి అయితే వచ్చా, దర్శనానికి వెళ్తున్నా. దర్శనం చేసుకొని ఈ కొండ మొత్తం ఎలా ఉంది ఏంటి క్లియర్గా అయితే ఈ వీడియోలో మనం చూద్దాం ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు కొండ మీదకైతే వచ్చా. ఈ కొండ మీదనే ఆంజనేయ స్వామి పుట్టాడు అని చెప్పేసి ఇక్కడున్న పురాణాలు అయితే చెప్తున్నాయి. ఆ అంజనాద్రి అమ్మవారు అంటే ఆంజనేయ స్వామి మదర్ అనేటువంటి అంజనాద్రి అమ్మవారు పేరు మీదుగానే ఈ కొండకి anjanadrihill అని చెప్పేసి పేరైతే వచ్చింది. సో ఈ కొండ మీదనే ఇటు సైడ్ ఇక గుహ లోపల వాళ్ళు ఉండేవారంట. సో ఆ గుహలో ఆ కిటికీలో నుంచి చూసి ఆ సూర్యుడిని పండు అనుకుని తినడానికి వెళ్ళినటువంటి ప్రదేశం కూడా ఇదే ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో మనము ఈ anjanadrihill మొత్తం తిరిగి క్లియర్గా ఈ వీడియోలో అయితే చూడడానికి ట్రై చేద్దాము. సో జనాలు అయితే ఫుల్గా ఉన్నారు ఫ్రెండ్స్. సో కింద నుంచి పైకి వచ్చేప్పటికే క్యూ అయితే ఉంది. సో చాలామంది అయితే వచ్చారు. అంత అద్భుతమైన ప్లేస్ అని చెప్పి అందరూ తెలుసుకుని చాలామంది అయితే వచ్చి ఇక్కడ లోపల ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అయితే దర్శించుకుంటున్నారు. సో విగ్రహానికి అక్కడ వీడియో తీయకూడదు అని చెప్పేసి చెప్పారు. బట్ గుడి చుట్టూ ఈ కొండ మీద అన్నీ అయితే నేను మీకు క్లియర్గా ఈ వీడియో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. సో కొండ మీద నుంచి కిందకి వ్యూ అయితే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. మొత్తం పెద్ద పెద్ద కొండలు, బండరాళ్ళు, ఎంత అద్భుతంగా ఉందంటే పీస్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. సో ఇక్కడైతే గుడి అయితే చూస్తున్నారు కదా, చాలామంది అయితే వచ్చారు. అంత అద్భుతమైన టెంపుల్ ఇది, అంత పవర్ఫుల్ టెంపుల్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా anjanadrihill Anjaneya స్వామి పుట్టినటువంటి ప్లేస్ అంటే ఇంకెంత అద్భుతంగా ఉంటుందో మీరే ఊహించుకోండి. సో ఈ టెంపుల్ బ్యాక్ సైడ్ ఒక పెద్ద పెద్ద బండరాళ్ళు అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇవి యాక్చువల్లీ మనమైతే ఇప్పుడు పైన అయితే నడుస్తున్నాము. వీటి కింద లోపల చాలా పెద్ద పెద్ద కేవ్స్ అయితే ఉన్నాయి. అవన్నీ క్లోజ్ చేసేసారు, ఎవరు అక్కడికి వెళ్ళకూడదు అని చెప్పేసి. సో నాకేమనిపిస్తుంది, అప్పుడు అంజనాద్రి అమ్మవారు, ఆంజనేయ స్వామి, వానర సైన్యం అంతా ఇక్కడే ఈ kishkindaలోనే నివసించేవారు. ఈ గుహలలోనే ఆంజనేయ స్వామి వారు నివసించేవారు అని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. ప్రస్తుతం అయితే ఆ పెద్ద పెద్ద బండరాళ్ళు మొత్తం లోపలికి కూలిపోయాయి. ఆ కేవ్స్ అంతా మొత్తం క్లోజ్ అయిపోయి ఇప్పుడు గవర్నమెంట్ వారు ఆ ప్లేస్ని క్లోజ్ చేశారు. చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ ఈ anjanadrihillలో నేను ఎక్కడా చూడనటువంటి కోతులు ఫ్రెండ్స్. సో విచిత్రంగా ఉన్నాయి, నేను ఎక్కడ కానీ ఇప్పటి వరకు చూడలేదు. ఈ anjanadrihill కొండ మీదనే ఆ కోతులు అయితే ఉన్నాయి. సో మేబీ ఇవి వానర సైన్యము, అప్పట్లో ఇవే వానర సైన్యమేమో అని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది.
సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా ఆంజనేయ స్వామి నడయాడిన ప్లేసు అంజనాద్రి కొండ. సో ఈ కొండ మీదనే ఒక టెంపుల్ కూడా ఉంది. స్వయంగా ఉద్భవించిన ఆంజనేయ స్వామి విగ్రహము లోపలైతే నేను చూసాను, చాలా అద్భుతంగా ఉంది. ప్లేస్ అంతా చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది. సో ఇంకా నాకు ఏం హ్యాపీనెస్ అంటే ఇక్కడ ఆంజనేయ స్వామి నడయాడిన ప్లేస్లో ఈరోజు నేను వచ్చి ఈ ప్లేస్ మొత్తం తిరుగుతున్నాననే ఒక ఎంతో హ్యాపీగా ఉంది. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చి ఇంట్రెస్టింగ్ అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీరు సపోర్ట్ చేయండి. ఇలా ఎందుకంటే ఇలాంటి ఎన్నో అద్భుతమైన వీడియోలు మీ ముందుకైతే నేను తీసుకొస్తాను. సో మనం మళ్ళీ ఇలాంటి ఒక అద్భుతమైన వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బై ఫ్రెండ్స్.